Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు రాత్రి 12 గంటల లోపల మనకు అదృష్టాన్ని కల్పించే ఒక అద్భుతమైన వార్త అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ వార్త మీరు చెప్పిన తర్వాత మీరే వింటారన్నమాట. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఇప్పటి వరకు మీ జీవితం ఎలా ఉంది, ఈ మాట చెప్పుకున్న తర్వాత మీకు ఎంత మార్పు కనిపిస్తుంది, అది ఆర్థికంగా కానీ లేకపోతే డబ్బు విషయంలో కానీ బంగారం విషయంలో కానీ ఏదైనా సరే మీకు మంచి లాభాకరంగా ఆనందాన్ని ఇచ్చే ఒక సుఖ సంతోషాలతో ఉండగలిగే ఒక మాట అనమాట. మనకు నిత్య జీవితంలో మనం అడుగడుగున మనకు కావాల్సిందే డబ్బు అండి. మనం కష్టపడేది ఆ డబ్బు కోసమే, మనం జీవించాలంటే డబ్బు కోసమే జీవిస్తూ ఉంటాం. అలాగే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా బంగారం ఇలాంటివన్నీ అవసరమవుతూ ఉంటాయి. వీటన్నిటిని బేస్ చేసి డబ్బు అనేది ఉంటుందన్నమాట. మనం కష్టపడి పనిచేస్తూ ఉంటాం, కానీ తగిన ఫలితం అనేది రాదు. అది ఎందువల్లంటే మన అదృష్టం అనేది మనకు మన వైపు లేక, అది గ్రహ దోషాలు కానివ్వండి, మన జాతక దోషాలు కానివ్వండి, లేకపోతే మన పాప కర్మల వల్ల కానివ్వండి, మనం చేసే పని ఒక్కొక్కసారి కలిసి రాకుండా పోతూ ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడినంత ఫలితం అనేది రాదు. చాలామంది ఏంటంటే ఈజీగా వాళ్ళు ఎంత ఈజీగా చేస్తున్నారు, వాళ్ళకి మంచిగా డబ్బులు వస్తున్నాయి, మేము ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, కష్టపడి పని చేస్తున్నాం, అయినా మాకు రిజల్ట్ లేదు, డబ్బు పరంగా మేము చాలా వెనుకబడి ఉన్నాం అన్న వాళ్ళైనా సరే, వ్యాపారం బాగా అభివృద్ధి కావాలన్న వాళ్ళైనా సరే, మా బిడ్డకి పెళ్ళి అతి త్వరలో ఉంది, త్వరగా మేము నగలు కొనేదానికి మాకు డబ్బులు ఏదో ఒక రూపంలో కావాలి అనుకున్న వాళ్ళైనా సరే, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు, డబ్బు అనేది ఇంక్రిమెంట్ల రూపంలో రావాలి అనుకున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే అప్పులు అతి త్వరగా మాకు అప్పులు తీరాలి, అప్పుల బాధ భరాయించలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం, ఈ అప్పుల బాధతో మా మనశ్శాంతి లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ మాటను అనేది తప్పకుండా చెప్పుకోవచ్చండి. ఆ మాట చాలా అద్భుతమైన ఒక మాట అన్నమాట. ఆ మాటతో పాటు ఒక ఏంజల్ నెంబర్ అనేది కూడా మీతో షేర్ చేయబోతున్నాను. ఈ రెండు కలిపి మనం చెప్పుకున్నా లేకపోతే రాసుకున్నా అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఎలా అనేది మీరు ఒకసారి చెప్పుకొని చూడండి. తర్వాత మీకు తర్వాత రోజు నుంచి మీ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మీరు చేసే పనిలో ఎంత అభివృద్ధి ఉంటుంది, అంత బాగా కలిసి వస్తుందని మీరే గమనిస్తారన్నమాట. ఈ మాటకి ఎలాంటి కట్టుబాట్లు అలాంటివి ఏం లేదండి, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు మొదటిగా ఈరోజు శుక్రవారం కాబట్టి ఈ రోజు నుంచి ఆరంభించండి. ఇది రాత్రి 11 గంటలు 12 గంటలు అయినా సరే రాత్రి 12 గంటల లోపల మీరు తప్పకుండా ఈ మాట అనేది చెప్పుకొని నిద్రపోండి. కొంతమంది లేటుగా నిద్రపోయే వాళ్ళు ఉంటారు కదా, నిద్రపోయే ముందు కూడా ఈ మాట చెప్పుకొని దండం పెట్టుకొని తర్వాత నిద్రపోండి. ప్రతిరోజు కూడా ఈ మాట చెప్పుకోవటం అలవాటు చేసుకున్నప్పుడు తప్పకుండా మీకు జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. ఎలాంటి ధన కష్టం అనేది లేకుండా మీరు తాకిందల్లా బంగారం అవుతుందన్నమాట. అంటే మీరు ఏ పని చేసినా అది మంచిగా అవుతుంది. ఒక మాట ఉంటుంది, మన్ను తాకినా బంగారం అయిపోతుంది అని చెప్తారు కదా, అట్లాగా మీరు ఏ పని చేసినా కానీ కలిసి రావటం, అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది అని చెప్పుకోవటానికి ఎలాంటి సందేహము లేని అద్భుతమైన ఒక అదృష్టాన్ని కల్పించే ఒక మాట అండి. ఎందుకు ఇంతగా ఒత్తి చెప్తున్నారక్క అనేది మీకు ఈ యొక్క మాట అనేది, ఈ అద్భుత మంత్ర వార్త అనేది మీకు చెప్పినప్పుడు మీకే అర్థమవుతుంది అన్నమాట. మీరు పడుకోబోయేటప్పుడు అది పూజ రూమ్లో చెప్పుకున్నా సరే, మేము పీరియడ్స్ అయినా నాన్ వెజ్ తిన్నాం, మేము పూజ రూమ్లోకి వెళ్ళకూడదు అనుకున్నప్పుడు ఒక దగ్గర కూర్చొని అయినా సరే తప్పకుండా చెప్పుకోవచ్చు. ఒక 26 టైమ్స్ అనేది చెప్పుకుంటే సరిపోతుందండి. లేదు అన్నప్పుడు ఒక పేపర్లో కూడా మీరు రాసుకోవచ్చు. మొదటి రోజు ఒక పేపర్లో రాసుకోండి, తర్వాత రోజు నుంచి నోటితో కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ వార్త ఏంటి, మనకు అదృష్టాన్ని కల్పించే, మనకు మట్టిని తాకిన బంగారంగా మార్చే ఆ మాట ఏంటి అంటే కల్పవృక్షం 1176, కల్పవృక్షం 1176, కల్పవృక్షం 1176. కల్పవృక్షం అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వరాలు ఇచ్చే ఏది మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు కల్పించేదే కల్పవృక్షం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా. పూర్వ ఆ కాలంలో అంతా ఋషులంతా వచ్చి కల్పవృక్షం అనే ఒక వరం కోసం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఏ వరమైనా కోరుకోవచ్చు అనమాట. అలాంటి కల్పవృక్షం 1176 అనే ఏంజల్ నెంబర్ మనం కలిపి ఒక 26 టైమ్స్ అనేది ఒక పేపర్లో రాసుకోండి. ఈరోజు రాత్రి 12 లోపల ఎప్పుడైనా సరే రాసి నిద్రపోండి. రేపటి నుంచి నోటితో చెప్పుకున్నా కూడా పర్వాలేదండి. నోటితో కల్పవృక్షం 1176, కల్పవృక్షం 1176 అనే ఒక మాట చెప్పుకోండి. కల్పవృక్షం కింద ఉండి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరుగుతుందని చెప్పి అందరికీ తెలిసిందే. కల్పవృక్షంని పూజ రూమ్లో పెట్టి కూడా పూజించుకుంటూ ఉంటాం. మనకు బ్రాసోలోనో వెండిలోనో లేకపోతే ఫోటో రూపంలో కూడా మనకు కల్పవృక్షం అనేది మార్కెట్లో అమ్ముతూ ఉంటారు కదా. అలాగా మనకు కల్పవృక్షాన్ని పెట్టుకొని కూడా పూజించుకోవచ్చు. నేను కూడా పెట్టుకున్నానండి. నేనైతే కల్పవృక్షంలో బాబా ఫోటో అనేది పెట్టుకొని పూజించుకుంటూ ఉంటానన్నమాట. అట్లాగా మనం ఈ కల్పవృక్షం 1176 అనే ఒక మాటని రాసుకున్న చెప్పుకున్న మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుంది. మన పూజ రూమ్లో పెట్టుకుని పూజించినప్పుడు కూడా మనకు భగవంతుని అనుగ్రహంతో పాటు ఆ కల్పవృక్షం అదృష్టాన్ని కల్పించే ఆ కల్పవృక్షం కూడా మనకు ఆశీర్వాదం అనేది ఉంటుంది. తప్పకుండా మనం ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజే కాదండి, ప్రతిరోజు కూడా చెప్పుకోదగ్గ ఒక మాట అన్నమాట. ఎలాంటి నిష్ట నియమాలు లేకుండా ఎవరైనా సరే, చిన్న పెద్దనే ఇది లేకుండా ఎవరైనా సరే మేము మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా డబ్బు పరంగా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఇంక్రిమెంట్లు, బాగా వ్యాపారంలో అభివృద్ధి ఏదైనా సరే తప్పకుండా వాళ్ళు చెప్పుకొని మంచి ప్రయోజనాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.